బడిఈడు పిల్లలు బడిలో ఉండాలి కానీ పనిలో కాదని అక్కెనపల్లి మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మంద జానయ్య అన్నారు. చదువుకునే వయసులో పనిలో చేరకూడదని హెచ్చరించారు. చదువుకుంటే మంచి భవిష్యత్తు లభిస్తుందని తెలిపారు. ప్రభుత్వ బడుల్లో సకల సౌకర్యాలు కల్పించడం జరుగుతుందన్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి మోడల్ స్కూల్లో ఎక్కువ కాలం గైర్హాజరవుతున్న పిల్లలను గుర్తించి ప్రిన్సిపల్ మంద జానయ్య ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు డాక్టర్ శ్రీనివాస్, స్వాతి, రవీందర్లు డ్రాప్అవుట్స్ విద్యార్థుల స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ మేరకు డ్రాప్అవుట్స్ విద్యార్థుల ఇంటింటికి వెళ్లి పాఠశాలలో చేరాలని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మంద జానయ్య మాట్లాడుతూ మోడల్ స్కూల్లో ఎక్కువ కాలం గైర్హాజరవుతున్న విద్యార్థులను గుర్తించడం జరిగిందని తెలిపారు. ఈ నేపథ్యంలోనే డ్రాప్అవుట్స్ అయిన విద్యార్థుల ఇంటింటికి వెళ్లి విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. పిల్లలను బడికి పంపేలా తల్లిదండ్రులు బాధ్యత వహించి ప్రత్యేక చొరవ చూపాలని సూచించారు. బడీడు పిల్లలను ఎవరైనా పనిలో చేర్చుకున్నా వారితో పనులు చేయించుకున్నా చట్టరీత్యా నేరమని తెలిపారు. ఎక్కడైనా ఎవరైనా కార్మిక వ్యవస్థలో పిల్లలను చేర్చుకుంటే కార్మిక వ్యతిరేక చట్టం ద్వారా వారిపై కేసులను నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
వాళ్ళ వాళ్ళ పిల్లలు రావట్లేదంటే పేరెంట్స్ యొక్క బాధ్యత చాలా ఎక్కువ ఉంటుంది. పేరెంట్స్ కంపల్సరీగా పిల్లల్ని బడికి పంపాల్సిన బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. అట్ the same time ఇంకా బయట ఉన్నటువంటి రకరకాల పని చేయించుకునే పిల్లలు, కొంతమంది పిల్లలు ఏంటంటే వేరే వేరే కార్మిక పనులలో ని- నిమగ్నమై ఉంటున్నారు. అట్లాంటి వ్యవస్థలో మనం ఇన్వాల్వ్ కాకుండా పిల్లల్ని కూడా ఎవరు కూడా, ఎందుకంటే బడికి వెళ్ళే పిల్లలు బడిలోనే ఉండాలి. ఎట్లాంటి కర్మాగారాలు కానీ ఎట్లాంటి పనిచేసే ప్రదేశాలలో కానీ ఎక్కడ కూడా ఉండొద్దు. బాల వ్యతి- బాల కార్మిక వ్యతిరేక చట్టాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకు ఉండంగా కూడా పిల్లలు కొంతమంది పనులలో నిమగ్నం అవుతున్నారు. అట్లా పనులలో నిమగ్నం అయితే కార్మిక చట్టం కింద వాళ్ళని శిక్షించే, ఎవరైతే పనులలో పెట్టుకుంటున్నారో వాళ్ళని శిక్షించే అవకాశం ఉంది. ఇప్పుడు ఇదే పని మేము చేస్తున్నాము. ఈ అవేర్నెస్ కూడా పిల్లల్లో విలేజ్ లో విలేజెస్ లో కూడా మేము తేవటానికి ప్రయత్నిస్తున్నాము. అందులో భాగంగానే ఈ డ్రైవ్ చేయబట్టి ఎవరైతే పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ రావట్లేదు, స్కూల్కి రావట్లేదు, మేము స్కూల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ కొరకు ట్రై చేస్తున్నాం కాబట్టి స్కూల్కి రాని పిల్లల్ని మొత్తం కూడా మళ్ళీ స్కూల్కి రావాల్సిందే అని ఆ, మేము అందరినీ కూడా ఇక్కడ అవేర్నెస్ తీసుకొస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే స్కూల్లో కూడా చాలా ఫెసిలిటీస్, గవర్నమెంట్ చాలా ఫెసిలిటీస్ కల్పిస్తున్నాయి. మధ్యాహ్న భోజనము, free books, free text books, free uniform అన్ని కూడా ప్రతి దగ్గర కూడా ఎక్కడ కూడా పిల్లల మీద ఫైనాన్షియల్ గా బర్డెన్ కాకుండా కూడా ఏ రకంగా లేకుండా కూడా గవర్నమెంట్ చూస్తుంది. At the same time teachers కూడా అందరూ అంతే అంకిత భావంతో ఉన్నారు.